Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఆలీతో సరదాగా కార్యక్రమానికి అతిథిగా వచ్చిన మురళీమోహన్, ఆయన కోడలు మాగంటి రూప పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. మురళీమోహన్ అసలు పేరు రాజా రామ్మోహన్ రాయ్. అయితే ఆయన స్కూల్లో రాజబాబు అని మార్చుకున్నారట. సినిమాల్లో మురళీమోహన్ అని పెట్టుకున్నారు. పెళ్ళై పిల్లలు పుట్టాకే Cinema ఇండస్ట్రీకి వచ్చారు. పూజల ఫలితంగానే ఆయనకు కూతురు లాంటి కోడలు, కొడుకు లాంటి అల్లుడు దొరికారు. కోడలు నాన్నగారు అని పిలుస్తుంది. ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు పూర్తయింది. దైవ సంకల్పం ఉంటే తప్ప ఇలాంటివి సాధ్యం కావు. ఆయనకు సినిమాలంటే చాలా ఇష్టం. శంకరాభరణం 100 సార్లు చూశారట. అమెరికాలో జరిగిన ఒక కార్యక్రమంలో అక్కినేని నాగేశ్వరరావు గారు ఆయన్ని శ్రీరామచంద్రుడు అని స్టేజీ మీద అందరికీ చెప్పడం జరిగింది. ఏఎన్ఆర్ ఆయనకు ఆరాధ్య దైవమని చెప్తారు. కోట శ్రీనివాసరావు గారు కెరీర్ స్టార్టింగ్లో బ్యాంక్ ఉద్యోగి. Cinema వేషాలు బాగానే వస్తున్నాయి. ఈ రెండింటిలో దేన్ని ఎంచుకోవాలో అర్థం కాక మురళీమోహన్ గారిని అడిగారట. దానికి ఆయన సినిమాల్లోనే నటిస్తూ ప్రతి రెమ్యూనరేషన్లోనూ సగం దాచుకో, ఒకవేళ వేషాలు రాకపోతే దాచిన డబ్బులు వాడుకోవచ్చు అని సలహా ఇచ్చారట. కూతురికి పెళ్లి సంబంధాలు చూసే క్రమంలో మొదటిసారి ఆయన అమెరికా వెళ్ళారంట. అమెరికాలో ఉన్న తన పిల్లలు ఎవరికీ తాము సెలబ్రిటీ పిల్లలమని చెప్పరట. అలాగే ఆయన భార్య కూడా చాలా సాధారణంగా ఉంటారంట. నేత చీర కట్టుకుంటూ నగలేమీ పెట్టుకోకుండా సింపుల్గా ఉంటారంట. కానీ ఆమె చాలా తెలివైందట. ఈ విషయాలన్నీ మురళీమోహన్ గారు ఈ కార్యక్రమంలో పంచుకున్నారు. ఇదే వేదికపై కోడలు రూపా మాట్లాడుతూ ఎన్టీఆర్ స్పీచ్ స్ఫూర్తితోనే తాను రాజకీయాల్లోకి వచ్చానని, తనకు జనంలో ఉండటం ఇష్టమని, తన ఫ్యామిలీ అండగా ఉంటుందని, భర్తకు మాత్రం రాజకీయాలంటే అసలు ఇష్టం లేదని, నేటి రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శలు కాకుండా దూషణలు ఎక్కువైపోయాయని, ఇది మంచి పరిణామం కాదని అన్నారు. అత్తగారిని అమ్మ అని పిలుస్తానని, ఆవిడకు అన్ని విషయాలపై అవగాహన ఉందని, మంచి సలహాలు ఇస్తారని తెలిపారు. మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి కుమారుడు శ్రీసింహతో వాళ్ళ అమ్మాయి పెళ్లి కుదిరిందని, ఈ సంవత్సరం చివరిలోనే పెళ్లి ఉంటుందని చెప్పారు.